సార్ల ప్రెస్ మీట్ కూడా పెట్టాము, ఇక్కడి నుంచే మాట్లాడాము. ఐదో మీటింగు అతిపెద్ద మీటింగ్. ఎందుకంటే ఇప్పుడు వరకు పెట్టినటువంటి ప్రోగ్రాంలన్నీ విద్యార్థులు పెట్టినటువంటి ప్రోగ్రామ్స్. విద్యార్థులు పెట్టినప్పుడు ఏంటంటే పోలీసులకు వెళ్ళి ఇబ్బందులు రావడం, టైం అయిపోద్ది అని చెప్పేసి వాళ్ళు బెదిరింపులు రావడం, ప్రోగ్రాంలు క్లోజ్ చేసుకోవడం, విద్యార్థులు రాకపోవడం, వివిధ రకాల భయాందోళనలతోటి ఈ గ్రూప్ వన్ సంబంధించి ఏ ప్రోగ్రాం పెట్టినా కూడా పూర్తి స్థాయిలో మనం సక్సెస్ కాలేకపోయినాం. కానీ ఇవాళ ఈ ప్రోగ్రాం ద్వారా అపాయింట్మెంట్ ఆర్డర్లు అందుకున్న వాళ్ళందరిలో భయం స్టార్ట్ అవుతుంది. రెండవది, ఇవాళ ఎగ్జామ్స్కు గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యి నష్టపోయిన వాళ్ళందరిలో ఆశలు మాత్రం చిగురించడానికి అవకాశం ఉంటుంది. ఇంకో అంశం ఏంటంటే అందరూ కూడా రాష్ట్రంలో కల్వకుంట్ల కవితని ఎవరు పిలవరు, కవితక్క అని పిలుస్తారు. ఆమెకున్నటువంటి పేరు ఏంటంటే తెలంగాణ బతుకమ్మ. ఎక్కడ పోయినా కూడా తెలంగాణ బతుకమ్మ అని పిలుస్తారు. నేనేమంటున్నానంటే మీరు తెలంగాణ బతుకమ్మతో పాటుగా రేపు నిరుద్యోగుల బతుకమ్మగా మారండి. ఎందుకంటున్నామంటే వాళ్ళు నిరుద్యోగులు అనేవాళ్ళు మేము స్ట్రీట్ ఫైట్ చేయగలుగుతాం, లీగల్ ఫైట్ చేయలేకపోతున్నాం. ఈ స్ట్రీట్ ఫైట్ చేయగలుగుతాం, మీరు లీగల్ ఫైట్ చేస్తామంటే హండ్రెడ్ పర్సెంట్ విద్యార్థులంతా ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. మీరు లీగల్ ఫైట్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ గ్రూప్ వన్ మీదని సీరియస్ తీసుకోవాలని చెప్తా ఉన్నాను. ఇంకో అంశం ఏంటంటే ఈ ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలలో రేవంత్ రెడ్డి వాటా ఎంత? నాకు తెలిసి రేవంత్ రెడ్డి యొక్క వాటా ఏంటంటే కనీసం వంద ఉద్యోగాలు అయితే ఉంటాయి. మిగతా మంత్రులు కావచ్చు, అమ్ముకున్న ఉద్యోగాలు కావచ్చు, మొత్తం కలిసి మరొక వంద ఉద్యోగాలు ఉంటాయి. అంటే ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలలో రెండు వందల ఉద్యోగాలు అమ్ముకున్నటువంటి ఉద్యోగాలే హండ్రెడ్ పర్సెంట్. ఈ తేలాలంటే సిబిఐ ఎంక్వైరీ చేయాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఇవాళటి రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారాలు. గౌరవనీయులు అశోక్ సార్ గారు, మహేందర్ గారు, గంగాధర్ గారు, నాగేంద్ర గారు గ్రూప్ వన్, రవి గారు, కూరపాటి శ్రీను గారు, ఇంద్రా నాయక్ గారు, ప్రత్యూష గారు, అట్లానే అనేక మంది విద్యార్థి సంఘాలు, డిఎస్పి, బిఎస్ఎఫ్, ఇట్లా అనేక మంది ఓయూజేఏసీకి సంబంధించిన విద్యార్థి సంఘాలు అందరూ వస్తూ ఉన్నారు. వాళ్ళతో పాటు జాగృతి ఆర్గనైజేషన్ నుంచి పెద్దలు ఇస్మాయిల్ అన్న గారు, మా తమ్ముడు నవీనాచారి గారు, శివారెడ్డి గారు, మహేందర్ గారు, నరేందర్ గారు, చాలా మంది మా నాయకులంతా ఇక్కడనే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ముఖ్యంగా మా తమ్ముడు రవి రాథోడ్ గారు, గ్రూప్ వన్ సమస్యను మనము చాలా బలంగా ముందుకు తీసుకెళ్ళాలక్క అని చెప్పి జరుగుతున్న ఇష్యూస్ అన్నింటినీ కూడా మాకు ఎప్పటికప్పుడు మా దృష్టిలోకి తీసుకొచ్చి తను మాకు చెప్పడము, మరి యూత్ వింగ్ అధ్యక్షుడు శివారెడ్డి గారు కూడా అక్క మరి ఇట్లా జరుగుతుంటే మనము ఒకటి కాదు అనేక కార్యక్రమాలు చేద్దామని తను కూడా చెప్పడం, దానికి సహకరించే అనేక మంది గ్రూప్ వన్ అభ్యర్థులు కూడా చాలా డేటా ఇవ్వడం కూడా మేము గమనించడం జరిగింది. అందుకనే ఒక్క కార్యక్రమం కాదు, పదిహేనో తారీఖు డివిజన్ బెంచ్లో వచ్చేటటువంటి తీర్పు దాని మీద మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది, పరీక్షలు రాసినటువంటి విద్యార్థుల భవిష్యత్తు. కాబట్టి పదిహేనో తారీఖు వరకు కూడా వరుసపెట్టి కార్యక్రమాలు తీసుకోవాలని తెలంగాణ జాగృతి నిర్ణయించుకోవడం జరిగింది. అందులో నిన్న మొదటి కార్యక్రమం తెలంగాణ విద్యార్థి అమరవీరులకు నివాళులర్పించి వారి సాక్షిగా పోరాటానికి తెరలేపినాం. ఈరోజు ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం వెనుక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలా తప్పులు జరిగినాయి. అసలు ఎలక్షన్ ఎప్పుడై ఎగ్జామ్ ఎప్పుడైతే ప్రిలిమినరీ ఎగ్జామ్ పెట్టినరో అప్పటి నుంచి మొదలు పెడితే మొన్న రిజల్ట్స్ ఇచ్చి నోటిఫికేషన్ ఇచ్చేంత వరకు కూడా అడుగడుగునా అనేక తప్పులు జరిగినాయి. ఆ తప్పుల్ని ఇదివరకు లెజిస్లేటివ్ కౌన్సిల్లో కూడా నేను ఎత్తి చూపడం జరిగింది. అయినప్పటికీ ప్రభుత్వం పట్టి లేకుండా నిర్లక్ష్యంగా అట్లానే ముందుకు పోతున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. సో ఆ జరిగినటువంటి తప్పులన్నీ కూడా ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్ the same time ఈ తప్పుల్ని ఎండగట్టడంతో నాకు తెలిసి మీడియా మిత్రులంతా కూడా విద్యార్థులకు బాగా సహకరిస్తున్నారు. అది మెయిన్ స్ట్రీమ్ మీడియా అయినా యూట్యూబ్ మీడియా అయినా కూడా వారందరి ఒత్తిడి వల్ల ప్రభుత్వానికి కొంచెమన్నా కనీసం బుద్ధి వచ్చి మరి ఇప్పుడు ఇచ్చినటువంటి ఉద్యోగాలను రద్దు చేసి మళ్ళీ రీ ఎగ్జామ్ పెడుతుందేమో అనేటటువంటి ఒక ఆలోచనతోని మళ్ళీ ఈ కార్యక్రమాన్ని కూడా చేస్తా ఉన్నాం. నేను తక్కువ మాట్లాడతాను, ఎందుకంటే మీరు మాట్లాడేది ఎక్కువ వినాలని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా మాట్లాడి పాల్పంచుకోండి, అందరూ కూడా తమ యొక్క అభిప్రాయాలు చెప్పండి. చివరిలో మళ్ళీ గవర్నమెంట్ ఏం డిమాండ్ చేయాలన్నది కూడా రౌండ్ టేబుల్ తీర్మానాలుగా మనం చేసి దాన్ని గవర్నర్ గారికి కూడా పంపుతాము, ముఖ్యమంత్రి గారికి కూడా పంపుతాం. కాబట్టి తీర్మానాలు చివరిలో చేసుకుందాం. సో ఇప్పుడు అల్టిమేట్గా ఒకటే మాట, తెచ్చుకున్నదే తెలంగాణ ఉద్యోగాల కోసం, తెచ్చుకున్నదే తెలంగాణ విద్యార్థుల కోసం. అటువంటి విద్యార్థులకు నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంటే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదు. మీ పక్షాన మేముంటాం, తెలంగాణ జాగృతి ఉంటుందని మళ్ళొకసారి నిరుద్యోగ మిత్రులకు విద్యార్థి మిత్రులకు భరోసానిస్తూ మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మహేందర్ రెడ్డి గారిని కోరుతాం.
వేదికపై ఉన్న కవితక్క గారికి మరియు అదేవిధంగా అశోక్ సార్, గంగాధర్ సార్, ఇక్కడ ఉన్న యువ మిత్రులందరికీ కూడా ఈ యొక్క సభను మనం నిర్వహించుకుంటున్నందుకు.
నేను తెలుగు భాషను బాగా అభిమానిస్తాను, తెలుగు బాగుండాలని కోరుకుంటా. మన రాష్ట్రాల్లో పరిపాలనే కాదు, న్యాయస్థానాల్లో తీర్పులు కూడా తెలుగులో ఉండాలని కోరుకునేటటువంటి వ్యక్తిని నేను. మరి ఇవాళ తెలుగులో ఎగ్జామ్ రాస్తే మార్కులు వస్తలేవంటే, తెలుగులో ఎగ్జామ్ రాస్తే ఉద్యోగాలు వస్తలేవంటే ఏడికి పోవాలి మనం? ఇప్పటికే న్యాయమూర్తులకు తెలుగు రాక న్యాయం అందుతలేదు ప్రజలకని నెత్తి నోరు బాదుకుంటున్నాం మనం. గ్రామాల్లో ఉన్నటువంటి ఒక్క ఒక్క మనిషి కూడా కోర్టు అంటే భయపడతారు, కషీర్ అంటే భయపడతారు. ఎందుకంటే వాళ్ళు ఏం మాట్లాడతారో మనకు అర్థం కాదు. మరి ఇదే ఒరవడి కన కొనసాగిస్తూ ఇంగ్లీష్ వచ్చినోని తీసుకుపోయి రేపు గ్రామాలలో జిల్లా కేంద్రాల్లో పనిచేయమంటే మన ఊర్లో ఉన్న ప్రజల బాధ వాళ్ళకి ఎట్లా అర్థమవుతుంది? ఖచ్చితంగా గ్రూప్ వన్ ఎగ్జామ్స్ తెలుగులో రావాలి. ఏవైతే ఫండమెంటల్ మిస్టేక్స్ జరిగినాయో, కనీసం తెలుగు పేపర్ లేకుండా క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ ఏదైతే పెట్టినరో ఆ బేసిస్ మీద కూడా మనం న్యాయస్థానాల్లో పోరాటం చేద్దాం. తెలుగు మీడియం వచ్చిన వాళ్ళని ఫిల్టర్ చేసేటటువంటి ఈ ప్రక్రియను కూడా ప్రశ్నిద్దాం. తప్పకుండా తెలుగు మీడియం, అదేవిధంగా ఉర్దూ మీడియంలో రాసినటువంటి వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే వరకు పోరాటం చేద్దామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.